హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ఏం వీడియోతో మీ ముందుకు వచ్చానో తెలుసా? మనం ట్రెడిషనల్గా చేసుకునే మినపచ్చడి. మినపచ్చడి మాకు తెలియదా అనుకోకండి, కొందరికి తెలిసి ఉంటుంది, కొందరు తెలిసి ఉండకపోవచ్చు. అందులో ఇప్పుడు జనరేషన్కి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అది తెలియకపోవచ్చు. వాళ్ళు కొత్తగా అందరూ నేర్చుకుంటారు. మీరు తెలిసిన వాళ్ళైతే మీరు ఏ స్టైల్లో చేస్తున్నారో, ఇది ఏ స్టైల్లో ఎలా ఉందనేది ఒకసారి చూడండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మినపప్పుతో, మినప గుళ్ళుతోటి చేశాను అనమాట. మన పాతకాలంలో అయితే పొట్టు మినప గుళ్ళుతో దాంతోనే చేసేవాళ్ళు. ఇప్పుడంతా మామూలు ఇవి వచ్చినాయి కదా, ఆ పొట్టు లేకుండా ఈ మినపగుళ్ళతోనే చేస్తున్నాను చూడండి. ముందుగా వీటిని ఆయిల్ ఏమి లేకుండా ఇలా ఫ్రై చేసుకున్నాను. కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట, లైట్ బ్రౌన్ కలర్ రావాలి. అలా వస్తేనే అందులో టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, మరి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఆ స్లో పెట్టుకుంటే బాగా టైం ఎక్కువ పడుతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. చక్కగా బ్రౌన్ కలర్ చూడండి ఎలా వేగిపోయినాయో. ఇలా వేగితేనే అవి టేస్ట్ బాగుంటాయి. వీటిని ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి చూడండి కొబ్బరి, పచ్చి కొబ్బరి, మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వీలైతే పచ్చి కొబ్బరి ట్రై చేయండి. పచ్చి కొబ్బరిని ముక్కలు కట్ చేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే అది పచ్చడి నిలవ కూడా ఉంటుంది. కొబ్బరి ఇలా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే నిలవ కూడా ఉంటుంది అన్నమాట. ఇలా కొబ్బరి ముక్కలు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఈ దీనిలోనే ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఒకేసారి, అంటే కొబ్బరి చాలా వరకు ఫ్రై అయిపోవాలి. ఎక్కువ శాతం ఫ్రై అయిన తర్వాత మిరపకాయలు ఎక్కువ టైం పట్టవు కదా, ఆ తర్వాత మిరపకాయలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి చక్కగా ఈ రెండు ఫ్రై చేసేసుకుంటే మనకి కొబ్బరి అంటే దాని బదులు ఎండు కొబ్బరి వేసుకోవచ్చు కదా అనుకోవచ్చు. ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి టేస్టు కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది అన్నమాట, ఫ్రెష్ కాబట్టి. పచ్చి కొబ్బరిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ మొత్తం కలిపి ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్నాం. ఈ వేయించిన మినపప్పు ఫస్ట్ దీన్ని పొడి చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ దాన్ని పొడి చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు కూడా దీనిలోనే వేసి ఆ వేడికి మగ్గిపోద్ది అనమాట. మొత్తం అయిపోయిన తర్వాత చింతపండు దీనిలో వేసేసి ఉంచుకుంటే వేడికి కొంచెం మగ్గిద్ది. అప్పుడు మెత్తగా మిక్సీలో వేసేటప్పుడు చక్కగా అది బ్లేడ్లకి తగలకుండా, గట్టిగా తగలకుండా మెత్తగా చక్కగా తొందరగా అయిపోతుంది. నేనంతే అండి, అన్ని ఏ పచ్చడి అయినా సరే ఆ వేడిలో ఇలా చింతపండు పెట్టేస్తే చక్కగా మగ్గుతుంది. కొబ్బరి ముక్కలు చూడండి ఎలా ఫ్రై అవ్వాలి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయితే అది పచ్చడి కూడా పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అసలు మన పాతకాలంలో బయటే ఉంచేవాళ్ళు, బయట ఉంచినా కూడా చాలా రోజులు ఉండేది. ఇప్పుడు ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాం, ఫ్రిడ్జ్లో పెడితే ఇది చాలా రోజులు ఉంటుందండి. ఇక ముందు మినపప్పు పొడి చేసేసుకున్నాను. తర్వాత ఈ వేయించిన కొబ్బరి, మిరపకాయలు, చింతపండు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఆ టేస్ట్ తగినట్లు ఉప్పు మొత్తం ముందుగా పొడి చేసుకొని తర్వాత మళ్ళీ దానిలో నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మళ్ళీ చక్కగా మెత్తగా, ఇది టిఫిన్లకైనా బాగుంటుంది, అన్నంలోకైనా బాగుంటుందండి. కొంచెం నీళ్ళు ముందు గట్టిగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని టిఫిన్లోకి దాన్ని వేరే గిన్నెలోకి తీసుకొని కొంచెం నీళ్ళు కలుపుకొని పలచగా చేసుకున్నాం అనుకోండి, టిఫిన్లకు కూడా ఇడ్లీ, దోశలకి, చపాతీలకి దేనికైనా బాగుంటుంది. చూసారా, చక్కగా రెడీ అయిపోయింది. ఇలా గట్టిగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత టిఫిన్లకు కావాలంటే దాన్ని పలచగా చేసుకుంటాను. ఎలా ఉందండి? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను.